ఉల్లి రైతులు కంటనీరు పెడుతున్నారు. కర్నూలు, నంద్యాలలో కురిసిన వర్షాలకు ఉల్లి పంట దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోయారు. కొత్త పంటను రైతులు తాడేపల్లిగూడెం ఉల్లి మార్కెట్కు తీసుకొచ్చారు. దీనికి కనీస ధర లభించకపోవడంతో ప్రభుత్వ ఆదేశాలతో అధికారులు వ్యాపారులతో కొనుగోలు చేయించారు. దీనికి నిల్వ సామర్థ్యం లేకపోవడంతో కొందరు వ్యాపారులు కొనుగోలు చేసిన ఉల్లిని తాడేపల్లిగూడెం పరిసర గ్రామాల్లో రహదారుల వెంబడి పారబోశారు. వీటి కోసం ప్రజలు ఎగబడ్డారు.
తమ్ముడు ఏరుకో, నేను ఎవరో.